ఇప్పుడు ఇక్కడ హడావుడి అయితే అయిపోయిందనమాట. నెక్స్ట్ ఏంటనేది అంతా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఇప్పటికొచ్చి ఎప్పుడు ఇలా జరిగి ఉండి ఉండదు అందరూ కలిసి ఒక చోట తీసుకోవడం అనేది. సో చాలా వాళ్ళు హ్యాపీ, నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను వాళ్ళ ఆనందాన్ని చూసి. చూసారు కదండి సెలబ్రేషన్ అయితే, రాఖీ సెలబ్రేషన్ అయితే ఎప్పుడు ఏ ఇయర్ కూడా జరుపుకోలేని విధంగా ఈ ఇయర్ అయితే జరుపుకుంటారన్నమాట. హారిక వాళ్ళ అందరూ ఒకే చోట కలవాలని ముందుగానే ఫిక్స్ అయ్యారు. హారిక మొత్తం అందరికీ ఫోన్ చేసి ఒక చోట అయితే సెట్ చేసింది అనమాట అండి. సో ఫైనల్గా అయితే మాత్రం ఇలా అవుతుంది సెలబ్రేషన్. ఇప్పుడైతే మళ్ళీ నెక్స్ట్ ఇంటికి అయితే వెళ్ళాలి. నెక్స్ట్ నెక్స్ట్ ఏం ఉంటుంది అనేది బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
హారిక వాళ్ళ తమ్ముళ్ళతోటి అన్నయ్యతోటి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసిందనమాట. అందరూ కలిసి ఒకే చోట చేసుకోవడం అందరికీ హ్యాపీ అనిపించింది. మీకేమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అక్కడి నుంచి అక్కడ సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి అమ్మనే జాయ్ గారిని ఎక్కించుకుని పెద్దక్క వాళ్ళ ఊరైతే వచ్చామన్నమాట అండి. అక్కడ బయలుదేరేటప్పుడే చెప్పాను, అక్కడ ఆకలి గట్టిగా వేస్తుంది, ఏమైనా ఉంటే కొంచెం ఎక్కువ వండాయని చెప్పాను. మనం ఏదో మాట వరుసగా అన్నాం కానీ తమ్ముడు కోసం తక్కువ ఉండిద్దండి, ఎక్కువే ఉండిద్ది అనమాట. మొత్తం మీద అక్కతో రాఖీ కట్టించుకున్నాక వచ్చాను కదా. ఇంకా ప్రతి సంవత్సరం హారిక ఏ విధంగా అయితే తెస్తుందో అలాగే చీర, పువ్వులు, గాజులు, స్వీటు అయితే తీసుకుందనమాట. నాకు ఇష్టం పాకంగారులు ఉండింది కానీ మా అక్క వెళ్ళిన వెంటనే నేనేం చేశానంటే మధ్యాహ్నం ఉన్న బొబ్బరలో టమాటా కూర అన్నం కంచంలో పెట్టుకుని తినేసానండి.
ఆకలి తీరిన తర్వాత అప్పుడు కట్టమన్నాను అనమాట రాఖీ. ఇప్పుడు పెద్ద అక్కతో రాఖీ కట్టించుకునే టైం వచ్చేసి కరెక్ట్గా రాత్రి ఏడు నలభై అయిందండి. మనకి వన్ ఇయర్ బ్యాక్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు నెక్స్ట్ ఏంటనేది ఏంటనేది. సో మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ జరిగే సందర్భం కోసం నేనైతే ఒక ఆశ పెట్టుకున్నాను, ఆ ఆశ అయితే నిరాశ అయిపోయిందండి. ఆ అక్కతో రాఖీ కటింగ్ చేసుకుని నా నోట్లో ఒక గారి, అక్క నోట్లో అదే గారి పెట్టేసి, ఎందుకంటే టైం లేదు ఇంకా అందుకని చెప్పేసి బావగారిని రమ్మని బావగారి చేతిలో అక్క చేతిలో నాలుగు నాలుగు అక్షంతలు ఇచ్చేసి, ఎక్కువసేపు దీవించకుండా అరసెకంలో అవగొట్టండి అని చెప్పేసి నాలుగు అక్షంతలు ఇచ్చి దీవెనలు తీసుకుని ఇక్కడి నుంచి అయితే నెక్స్ట్ అక్కకి తెచ్చిన చీర, జాకెట్టు, గాజులు, పువ్వులు అన్నీ ఇచ్చేసి.
టైం చూసారండి, కరెక్ట్గా పదకొండు ఇరవై ఎనిమిదికి
ఇది ఎత్తు చేశారు కదా, కాలువ పెద్ద కట్టారు.
కరెక్ట్గా ఈరోజు రాఖీ కట్టించుకోవాలి కదా, పదకొండు ఇరవై తొమ్మిది అయింది అనమాట టైం. ఒక అరగంట లోపు రాఖీ కట్టించేసుకోవాలి.
ఎక్కడ అరసెకన్ ఆలస్యం చేయకుండా పెద్ద అక్క దగ్గర రాఖీ కట్టించుకున్న వెంటనే ఎక్కిన కారు డైరెక్ట్గా విజయవాడలో ఆగిందనమాట అండి. ఎందుకే చిత్రం ఏంటంటే మేము వచ్చేసరికి అక్క, బావ, హర్షిత ఎవరూ ఇంట్లో లేరు.
మా తాత పాపాలేరా.
పాప ఉప్పు ఉండిపోతుందని పాప సిగరెట్ తింది.
ఇది హర్షి, ఏది చేసింది?
హర్షి
హర్షి వచ్చింది.
వెళ్ళు మళ్ళీ ఆమెకు చొక్కా పర్మిషన్ తీసుకున్నట్టు.
హర్షి
హర్షి
దోకుంది, ఇంట్లో దోకుంది.
అది
ఏమో ఈ గోపికి వెళ్తాడంట. అరకు వచ్చేస్తాం, పన్నెండు అవ్వకుండా రాఖీ కట్టేస్తాం అన్నారు.
తోక చూడు, తోక
మేము వస్తున్నాం, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు?
అమ్మో జీలు.
ఎందుకు రాలేదు?
మీరు వచ్చారు, మీరు రారేమోనని.
పదకొండున్నరకు వచ్చేస్తామని చెప్పాం కదా, పన్నెండు అవ్వకుండా కట్టేస్తామని.
అలా అని మీరు ఎలా అనుకుంటారా?
మధ్యాహ్నం మూడింటి బయలుదేరుతున్నా వాళ్ళు ఎన్నింటి బయలుదేరారు?
ఎవరు చెప్పారు నీకు టైము? నేను చెప్పానా? నేను చెప్పానా?
నేను చెప్పలా, నేను చెప్పలా.
నేను చెప్పానా?
సరదా కాసేపు అలా చల్లగా ఉందని బిర్యానీ అనుకుని పోయావు.
అమ్మా ఎత్తేసుకో అమ్మా, ఆడిని ఒకసారి ఎత్తేసుకో అమ్మా.
పన్నెండు లోపు కట్టించుకుంటాడు కదా అనేసి.
చేసుకుంటున్నాడు
అదేంటి అలా తయారైంది?
ఏమో బొమ్మల తయారైంది. ఏటమ్మా ఆటలు ఆటలు ఆటలు
పన్నెండు ముప్పై మూడు వరకే ఉందంట.
పన్నెండు ముప్పై మూడు ముప్పై
పన్నెండు మరి
ముప్పై మూడు
మూడు
ఇంకా ముప్పై మూడు నిమిషాలు ఉందిగా.
ఉందిలే, పడి
కాదు ఇదేనా అమ్మ కుక్కలో
దా, రండి.
తీయి తీయి.
బొచ్చు కుక్క లేక ఇంక నువ్వు.
ఏం పల్లెమేమన్నా
తీసుకెళ్ళిందా?
గాలి చేత ఫ్యాన్ కట్టు.
ఎవరెవరు కడుతున్నారు అసలు?
కట్టేశాను.
ఏంటిది ఎంత పొడవుంది?
స్వీటు
నువ్వు అలా కూర్చోమమ్మా అక్కడ.
మా జాగడికి ఎవరు కట్టలేదమ్మా, సారీ అదే కట్టాలమ్మా.
నేను కడతా, నాకు జాయిన్.
జాయగాడికి అర్షి అడిగింది, నాకు జాయగాడు ఏమవుతాడు అని అడిగింది.
తెచ్చింది.
మేనల్లుడు అవుతాడు,
ఏం పర్లేదులే, తమ్ముడు అనుకో.
తమ్ముడు అనుకోంట.
వాటలు బాగాలేదమ్మా బాబాయ్.
చిన్న ముక్కలే.
నువ్వు పెట్టేసాను మొక్క దానికి. ఆర్తిచ్చేయి.
ఇంకో రాఖీ ఉందా?
అక్షంతలు
లేవా?
ఏం కట్టావు?
హారతి ఇచ్చి అక్షంతలు ఎద్దు గాని
ఆర్తిచ్చే దిగానిలే, మరి వీళ్ళు వేసి దండం పెట్టుకుంటారు ఇప్పుడు.
ఏం రాఖీ కట్టావు?
ఏటే
ఏం రాఖీ కట్టింది అమ్మ? అది ఎప్పుడు కొన్నావు?
ఇందాక కొన్నా అర్షి మా దగ్గర.
ఫ్యాన్ ఏర్పడి
అది ఎప్పుడు ఇంకా రాఖీ?
వేసి
పన్నెండు ముప్పై మూడు వరకు ఉంది.
ఫ్యాన్ కదా ఇది వేసింది.
ఏంటది నువ్వు పెట్టింది? బెల్లం మొక్క పెట్టావు, కర్పూరం కాదు పెడతా.
అవునా? ఎలిగేస్తుందే ఏమో ఏ
తెల్లగా.
ఇదే కాదు, కాలితే బెల్లరాకు వచ్చింది,
కానీ అసలు తెలుస్తుంది అది బెల్లం ముక్క అన్నా కానీ.
కాదు చీమలు తినేసి
కాల్చకపోతే ఏమో
కర్పూరం కదా.
కాదు.
కర్పూరం అని అనుకున్నాను, తెల్లగా ఉండేసరికి నాకేం తెలుసు.
ఏంటి ఎంతసేపు అయినా ఎలగట్లేదు అనుకుంటున్నాను, బెల్లం మొక్క పెట్టింది, చీమలు తినేయండి తెల్లగా వచ్చేసింది.
అది చీమలు తినేసి తెల్లగా వచ్చేసింది. తెల్లగా ఉందనేసి నాకు బెల్లం ముక్క అనుకోలేదు నేను.
ఏంటి ఎంత అడ్డమో ఎలగట్లేదా,
అది అది కూడా కర్పూరంలో తెల్లగా ఉంది,
ఎంత అడ్డమో ఎలగట్లేదు ఏంట్రా బాబు అనుకున్నాను నేను.
సేమ్ అలాగే ఉంది కర్పూరంలాగా అది.
అంతే మరి.
అది కూడానే.
రాఖీ.
అది వాళ్ళ అక్క ఇచ్చింది పప్పల పనసకాయ అంటే బత్తాకాయ తొనలాగా ఉంటాయి, పెద్దవి ఉంటాయి. అంటే తొక్క దలసరి ఉంటుంది, జాగ్రత్తగా తొక్క తీసి కొయ్యాలి.
గులాబీ రంగులో ఉంటాయి అంట. తలపోటు తగ్గిపోద్ది దెబ్బకి. వేడి వేడిగా ఎడుతుంది మీ అక్క.
ఆ, నువ్వు దానే పపల పనసకాయ గౌతమ్ కూడా డబ్బులు లేదు.
నాకునా మంచిగా కనిపిస్తుందా? అలా వైట్ నొక్కు.
బయట నొక్కు.
అన్న, అది నాకు ఇచ్చేయండి.
అలా
ఆ, ఉండు అత్యంతలు అయ్యా ఆడికి ముందు వస్తాడు కదా అయినా ఆయన
అన్నయ్య గారు మిస్ అయ్యారు.
అన్ని మూడు నిమిషాల ముందు
మూడు నిమిషాల ముందు.
మూడు నిమిషాల ముందు.
అక్కడ ఎక్కడ ఎట్టు మంచం మీద కాదు.
అలా అయితే
దాకా వచ్చి వచ్చి
అమ్మా
మళ్ళీ బెల్లమకేయండి అందులోని.
ఎందుకు అదే ఇచ్చేస్తుంది.
ఏటా ఎలగట్లేదు, ఏటా ఎలగట్లేదు.
అది అది సేమ్, అది సేమ్ అలాగే ఉంది.
అది అలాగే ఉంది సేమ్. నేనేం చేయను?
అది తెల్లగానే ఉంది మరి.
బెల్లం తినేయక తినేయక చీమలు అలా వచ్చింది.
ఇదన్నా నువ్వు నువ్వు వెలిగించాక ఈ కలర్ వచ్చింది ఇది.
కాదులే, నేను ఫస్ట్ అలాగే పొరపాటు పడ్డాను. దాకా పదకొండున్నరకు
ఆ, సీ సేవ
అది కట్టలేదమ్మా.
వచ్చేస్తారు అనుకుని కంఫర్ట్గా రారు కదా.
నేను చెప్పాను పదకొండున్నరకి కరెక్ట్గా.
ఆ, మీ తమ్ముడు చెప్తే నీకు కన్ఫర్మేషన్ కదమ్మా, మేము ఎవరు
మీరు ఎప్పుడన్నా
నాకు ఎక్కడ చెప్పాడు అనుకుంటున్నావు?
చెప్పినా నమ్మవు కానీ.
బండి ఎక్కాక నేను బిర్యానీకి తెచ్చావంటే మరి తేలా మర్చిపోయాను అన్నాడు. నేను వెళ్తున్నా అన్నాడు. నన్ను కూడా తీసుకెళ్ళొచ్చుగా, చాలా చల్లగా ఉంది కదా.
షికారుకి తీసుకెళ్ళమన్నా ఉండగా నిజమేనా?
నిజమే, చాలా చల్లగా ఉంది కదా అని.
లేగు
నేను నమ్మలేదు ఆ విషయం.
లేగు, బొట్టెట్టు బొట్టెట్టుకో, నేను పట్టుకుంటాను.
మళ్ళీ పడుకుంటే పొద్దున్నే అయిపోతుంది అని ఈ బెల్లం మొక్క తీసే ఇక్కడ నుండి.
ఏయ్ వీడియో చేస్తున్నావా?
నేను కూడా తీయాలా?
నన్ను వద్దు,
పైన టై టైం రికార్డ్ అవుతుందా?
కట్టాక ఇవ్వాలమ్మా.
పెద్ద అక్క చిన్న అక్క దిగి
ఆహా, బొట్టు పెట్టారా అని పెట్టిందా?
పెట్టింది పెట్టింది.
నిరుడు కానీ నిరుడు ఏడు అలా సాగిపోయింది.
ఈ సంవత్సరం అన్నీ ఒకటే కలర్ కాంబినేషన్.
వచ్చే సంవత్సరం కూడా అలా సాగాలని దండం పెట్టుకోండి.
సాగుతుంది ఎందుకు సాగదు?
వస్తాము రాము వస్తాము రామని వచ్చారు.
అవును, లేట్ అయిపోయింది పాపం. గౌతమ్ వాళ్ళు వస్తారేమో అనుకున్నా.
అక్షంతలు
అలానా ఇద్దరిని పంపుతాను అనుకుంటాను.
హారతి ఇచ్చేయి.
ఇలా ఇచ్చేయాలా?
పైకి లేకు.
కాళ్ళు అందరం
లేకపోతున్నాడు ఇంకా.
మిస్
పోవాలా?
బంగారు కూర్చునే కూర్చునే ఉన్నావు కదా, అత్యంతలు ఇయ్యి దండం పెట్టుకున్నా.
అక్షంతలు ఉన్నాయి.
ఇద్దరికైనా
అక్షంతలు.
అక్షంతలు
దండం. ఇంకో స్వీట్ ఎట్టు తీగా
ఇందా
స్వీట్ స్వీట్.
మరి అక్క
చిన్న మొక్క.
చిన్న మొక్క తీసి పెట్టు, చిన్నది అక్క కూడా అట్టాలి నువ్వు. అక్క పెట్టు.
హ్యాపీ Raksha Bandhan. ఇంకా కాలు పట్టుకో.
కాళ్ళ మీద పట్టుకో.
తొందరగా అబ్బాయి అమ్మాయి పుట్టాలి, అదే కదా కోరుకునేది.
అదే ప్రస్తుతానికి అదే.
ప్రశాంతంగా ఉండొద్దా కొన్నాళ్ళు?
ముందు వీడియో కింద ఎవరైతే అనియా రాఖీ హ్యాపీ రాఖీ శుభాకాంక్షలు అని రాఖీ విషెస్ తెలియజేశారో వాళ్ళందరికీ కూడా, నా అక్కలకి చెల్లెలకి అందరికీ కూడా మీకు కూడా రాఖీ శుభాకాంక్షలు అనమాట. అలాగే గుర్తుగా కొంతమంది గుర్తు పెట్టుకుని నాకైతే రాఖీ విషెస్ తెలియజేశారు కామెంట్ సెక్షన్స్లో. చాలా చాలా thanks చెల్లెళ్ళు అక్కల్లో నన్ను గుర్తుపెట్టుకుని వీడియోస్ కింద నాకు రాఖీ శుభాకాంక్షలు తెలియజేసినందుకు. అలాగే మన
వ్లాగ్స్లోకి భాగంగా చాలా అయితే హర్షి వీడియోస్ అయితే వచ్చి ఇది వరకు బాగా వచ్చి, ఎందుకంటే మేము విజయవాడ ఎక్కువగా రావడము, అలాగే హర్షి అలా కాకినాడ రావడము జరిగేది కాబట్టి హర్షిత వ్లాగ్స్ అయితే బాగా ఎక్కువ వచ్చాయి అనమాట అండి. ఒక నెలకు ఒకసారైనా సరే విజయవాడ వ్లాగ్స్ అయితే వచ్చాయి అనమాట. ఈ మధ్యలో ఈ షాప్ పెట్టిన తర్వాత మనం బిజీలో పడిపోయి ఇంకా మేము విజయవాడ రావట్లేదు. ఆ హర్షికి ఏమో స్కూల్ మారిందనమాట అండి. ఆ స్కూల్లో పడిన తర్వాత ఐఏఎస్ ఐపీఎస్ చదివే వాళ్ళు కూడా ఎంత బిజీలు ఉంటాయో లేదో తెలియదు, కానీ పిల్లలకి మాత్రం వీక్లీ టెస్ట్లో, మంత్లీ టెస్ట్లో, ఇంక ఎగ్జామ్స్ వాళ్ళు జరిగేది ఐదో తరగతి ఆరో తరగతి అయినా సరే బీభత్సంగా బిజీ అయిపోతున్నారు అనమాట. ఫ్యామిలీతో కూడా స్పెండ్ చేయడానికి టైం లేనంత బిజీ అయిపోతున్నారు స్కూల్ పిల్లలు అనమాట అండి. సో అలాగే మన హర్షిత కూడా బిజీ అయిపోయింది అనమాట. ఇంకెలాగా విజయవాడ వచ్చాం కదా, సో ఇప్పుడు విజయవాడ హర్షిత వ్లాగ్స్ చూద్దాం చూడండి. మావయ్య గారు అయితే పడుకున్నారు. మాయా టిఫిన్ తిన్నావా? ఏం తిన్నావు?
ఇడ్లీ.
ఇడ్లీయా? నాకేం తెస్తున్నావు ఇవాళ?
ఏమో అంతా ఆడిస్తాం.
అలా కాదు, నువ్వు నాకేం తేవా?
నేనే బయటికి వెళ్ళను, నేను బయటికి వెళ్ళను.
మరి నాకు నువ్వు వెళ్ళకపోతే మరి నేను వచ్చినందుకన్నా వెళ్తే తేవాలి కదా నాకు.
నాకేమో కళ్ళు కనపడలే, ఇక కళ్ళే పెద్ద ప్రాబ్లం అయింది. మెట్లుగా దిగుతీలే.
ఆహా. మా జాయిగాడు వచ్చాడు. జాయిగాడు జాయిగాడు
కుక్క వచ్చాడు చూసా.
చూసావా? అదిగో నిన్ను నాకుతున్నాడు, నిన్ను నాకుతున్నాడు వెనకాల.
బాయ్ బాయ్
వెళ్ళు
బాయ్ బాయ్.
వెళ్ళు తాతయ్య గారి దగ్గరికి వెళ్ళు. పలకరంటున్నాడు, నేను ముద్దు పెడుతున్నాడు. ఎక్కు పైకి ఎక్కు.
నువ్వు రాలేదే?
వచ్చింది వచ్చింది కదా, లోన్ ఉంది, లోన్ ఉంది.
వచ్చిందా? ఓహో వచ్చిందా?
ఏ తాతయ్య గారి దగ్గరికి వెళ్ళు. అది పైకి వస్తున్నాడు, అది మాట్లాడుతున్నాడు.
హాయ్ బాయ్.
చూసారు కదండి, జాయిడ్ అయితే మా అయితే ఆడుతున్నాడు అనమాట. ఇప్పుడు లోపల మా గ్యాంగ్ ఏం చేస్తుందో చూపెడతాను చూడండి.
ఇదేమన్నా పెడతాను పని పాట లేకుండా నువ్వు వెళ్తున్నావు.
హ్మ్.
హర్షిత గారి వీడియోస్ లేవు, వ్లాగ్స్ రావట్లేదు అంటే మా ఛానల్ అని.
ఈ పుల్లలో రెండు పెట్లు ఉన్నాయటే.
హర్షిత గారు ఏం చెప్తున్నారండి?
ఆ? ఓ పెట్టి అట్టుకెళ్తానే.
పొడుచుకోవడానికి లేవని పిన్నిసి ఇచ్చుకొని పొడిచేసుకుంటుంది.
లేవు.
అయ్యేమో ఇంకా పెద్ద పెద్ద కన్నాలు అయిపోతున్నాయి.
ఓ పెట్టి రెండు పెట్లు ఉన్నాయి కదా.
చాలా మంది నిన్ను అడుగుతున్నారే పొడిదానా, హర్షిత కనబడతలేదు ఛానల్ నుంచి అని.
ఆ.
అంటే మేము విజయవాడ రావట్లేదని చెప్పాలి.
నేను స్కూల్కి వెళ్తున్నా, మా మామ ఏమో విజయవాడ రావట్లేదు.
అంతేగాని నువ్వు మాత్రం కాకినాడ రావు.
నేను వస్తాను.
స్నానం చేసి ఆ బట్టలు ఇప్పు,
నువ్వు చదివేది ఐఏఎస్ ఐపీఎస్ కాదు, అర్థమవుతుందా?
స్నానం చేసి బట్టలు ఇప్పు.
ఎవరు ఐఏఎస్ ఐపీఎస్ కాదు.
ఏం చేస్తున్నావు హర్షి?
పడుకుని దొరుకుతున్నా.
ఇప్పుడు ఏ
మళ్ళీ మా
ఇప్పుడు ఏ క్లాసే?
నేనా? సిక్స్త్.
కరెక్ట్ సమాధానం
సిక్స్త్,
సిక్స్త్ కాదు, ఆరో తరగతి.
ఆరో తరగతి. మాకు తెలుగు స్పీచ్ రాదండి, మేము ఇంగ్లీష్ పాపలం.
మరైతే ఇల్లు అమెరికాలో చదువుకో, ఇక్కడ ఎందుకు?
హలో.
ఇంకేం నేర్చుకుంటున్నావు?
చదువు నేర్చుకుంటా, ఇంకా డాన్ క్లాసికల్ డాన్స్, కోలాటం నేర్చుకుంటున్నా.
ఇంకా ఇంకా
అంతే, ఇంకేం నేర్చుకుంటా. హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్స్ అందరికీ, నన్ను ఇష్టపడే వాళ్ళందరికీ హాయ్.
నేను హర్షి రావట్లేదండి మీ ఇంటికి, అతను పొమ్మన్నారా?
నేను స్కూల్కి వెళ్తున్నా, రావడానికి టైం ఉండదు.
నువ్వే కదా భూప్రపంచం మీద అందరూ వెళ్తున్నారు స్కూల్కి.
మరి మీరు ఎక్కడ అమ్మమ్మ వాళ్ళందరూ వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికాడ ఉంటే మీరు ఎక్కడ వెళ్ళి కాకినాడలో ఉన్నారు. మేము ఎందుకు వస్తాం? పది పది దాకా మీరే రావాలి.
స్కూల్ స్కూల్ సెలవులు ఇచ్చినప్పుడు అమ్మమ్మ గారింటికి వెళ్తారు, ఏ ఆడపిల్లన్నా మగపిల్లన్నా.
మామ నేను ఇంకా క్లాసికల్ డాన్స్ నేర్చుకున్నా, అందుకే రాలేదు.
ఇంకేంటండి?
అందరూ నిన్ను అడుగుతున్నారు అరిసి రాలేదని, సెలవులకు రాలేదా, పండగ రాలేదా అని అడుగుతున్నారు.
మరి నేను డాన్స్ కోలాటం నేర్చుకున్నా, మీరు వచ్చి పలకరించి వెళ్ళాలి.
అందుకే వచ్చి నెల పుట్టినరోజు కదా రామ్మని చెప్తున్నాం.
వచ్చి నన్ను పుట్టినరోజులో వస్తా,
వస్తావా?
చాలా నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం, నిజం.
నిజం హండ్రెడ్ పర్సెంట్. నేను రాకపోతే నా పేరు మార్చుకుంటా.
నీకు నచ్చలేదేమో ఆ పేరు?
నచ్చింది,
అదే ఎలాగ రావు కదా అని మార్చేసుకుందాం అనుకుంటున్నావు.
వస్తా.
మా వీడియో చూడు, వాళ్ళకి చెప్పు.
మీ నాన్నమ్మ పేరు మీకు నచ్చలేదేమో. నీ పేరేం పేరు?
నాగ సత్య మల్లి దుర్గ హర్షిత.
సత్వత.
నాగ సత్య మల్లి దుర్గ హర్షిత.
సత్వ.
ఓడిది చేతికి గాజులు లేవు, చెవులకేమో అవి లేవు.
ఇవాళ ఏ వంకతో మానేసా స్కూలు?
మా పంపాల
మేమైతే మా స్కూల్లో వాళ్ళకి, మా అమ్మ అయితే పీటీ సార్కి.
స్కూల్ ఎలా ఎగ్గొట్టాలో హర్షిత కంటే కూడా మా బావగారికే బంగారు లాంటి ఐడియాలు ఉంటాయన్నమాట. ఆ ఐడియాలు ఒక్కొక్కటే హర్షితకి అందిస్తుంటే ఆ ఎట్టుకెళ్ళి వాళ్ళ స్కూల్లో చెప్పేద్ది, స్కూల్లో లీవ్ శాంక్షన్ చేస్తారనమాట. అంతలా ఉంటాయి మా బావగారి ఐడియాలు.
నువ్వు చెప్పు.
విజయవాడలో ఏ స్కూల్లో నువ్వు చదివేది?
Vivekananda centenary high school.
Last నుంచి ఎన్నో ర్యాంక్ నీది?
ఫస్ట్ నుంచి ఫస్ట్ ర్యాంక్, లాస్ట్ నుంచి అసలు నాకు రాదు.
నేను అడిగింది లాస్ట్ నుంచి అడిగాను. లాస్ట్ నుంచి అంటే లాస్ట్ వస్తుంది అత్తం కదా. లాస్ట్ నుంచి అంటే ఫస్ట్లో ఉంటే ఏమవుతుంది?
దానికి అర్థం కాదు.
ఫస్ట్ నుంచి వస్తే ఫస్ట్ ర్యాంక్ అన్నా, లాస్ట్ నుంచి అంటే
నాకు అర్థం కాలా.
ఫస్ట్ నెంబర్ టెన్ నుంచి అన్న ఫస్ట్ లాస్ట్ వచ్చింది. ఇప్పుడు వన్ టు టెన్ నెంబర్స్ ఉంటాయి. ఫస్ట్ నెంబర్ ఎప్పుడు వచ్చింది? టెన్ నుంచి లెక్క పెడితే అదే చెప్పేది.
అలా లాస్ట్ వచ్చింది.
అదే కదా చెప్పాను.
ఏ నాకు అర్థం కాలా.
మా బుర్రలు తినడం కాదు, నీ బుర్ర పెంచుకో. చెప్పింది
దాని మొహంలో లాస్ట్ అన్న ఏదో రాకూడదు,
ఆహా,
రాకూడదు. ఆహా
చివరి నెంబర్ అన్నది సెకండ్ అన్నది రాకూడదు. ముందు లాస్ట్ నెంబర్ వచ్చింది.
ఆహా
మూడు మూడు మార్కులు తగ్గినాయి అని చెప్పి అల్లాడిపోయింది.
ఫస్ట్ ఫస్ట్
అదే చెప్పాను వాళ్ళ మాకి. చెప్తే నువ్వు అన్నానన్నావు కదా, నువ్వు పాస్ అయితే చాలు అనేసి ఏదో అన్నావు కదా, మా అక్క తప్ప ఏ పేరెంట్ ఎలా చెప్పుండ్రేమోనే అనేసి అంటున్నాడు.
నేను
నా మార్క్స్ చెప్పనా?
ఆ,
Social twenty out of twenty, science twenty out of twenty, maths sixteen, Telugu sixteen, English nineteen.
ఆ, um, um,
అంతే.
ఉమ్.
తెలుగు సిక్స్టీనా
హిందీ చెప్పలా, హిందీ చెప్పలా.
హిందీ ఇప్పుడైనా స్టార్టింగ్ ముందు చెప్పేవారా?
ఫస్ట్ నుంచి హిందీ అందరికి.
ఆహా, ఫస్ట్ నుంచి
అంటే కొన్ని స్కూల్స్ లో సిక్స్త్ క్లాస్ నుంచే ఉంటది హిందీ.
హిందీ హిందీ బాగా చదివిద్ది మనకి అప్పుడు. హిందీ బాగా చదివిద్ది ప్రతి ఫిఫ్త్ క్లాస్ చదువుతుంది.
కూర్చుందన్నమాట మా హర్షి, కూర్చొని
ఉన్నా కూడా పట్టుకో మరి ఏం చేయను నేను.
ఆ కొత్తకెళ్ళి ఏం చేయను?
కొబ్బరికాయ తింటుంది. ఇదిగోండి,
సార్
తీ పైకి తీ,
అది రావట్లేదు,
అందాక ఉంటారు రేపు కదా నైట్ చేద్దామని తెప్పించాను కూడా
అదే నేను అనుకున్నాను.
తీయి.
అది అందాను.
గట్టిగా ఉన్నది. ఈ హోల్ ఆడు తప్పు.
చాలా గట్టుకుంది.
ఆహా, లేతగా ఉంది కానీ హోల్ తప్పు పెట్టాడు.
ఓయ్
మ్యాచింగ్.
చాలా బాగున్నావు,
చీర క్లాత్ లాగా కుట్టించుకున్నట్టు ఉంది, కానీ అలాగే తీసుకుంది.
అవును, ఇప్పుడు అయ్యే వస్తున్నాయి.
మెత్తగా ఉంది. చాలా రోజుల నుంచి విజయవాడ మనుషుల్ని, విజయవాడ వ్లాగ్స్ని మా సబ్స్క్రైబర్లు అందరూ మిస్ అవుతున్నారంట. మేము ఎలా వచ్చి అలా వెళ్ళిపోతున్నాం కాబట్టి మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు విజయవాడ వాళ్ళు కాకినాడ వచ్చినప్పుడు ఒక వారం పది రోజులు అయితే ఉండాలన్నమాట.
న్యాయం చెప్పండి మీరే. వాళ్ళు వచ్చి ఉన్నారు, మేము వచ్చి ఎలా ఉంటాము ఉంటాం.
సబ్స్క్రైబర్స్
మేము వచ్చి ఉండం కాబట్టి మీరు వచ్చి అన్నా ఉండాలి.
ఈ ఫ్యాంట్లో వేసి చెప్తున్నా ఏంటే
What is this?
ఈ వంకాయ పులుసు ఏ చూసుకోరు జేబులు
వెదజల్లేస్తావు ఇంకా.
రండి మరి కాల్చేందుకు
బాగుంది కానీ స్మెల్.
కదా.
గౌతమ్ గారు తెచ్చిచ్చాడు.
డ్రెస్ కూడా చాలా క్లాస్ ఉంది కదా కాంబినేషన్.
ఎవరన్నా ఉన్నాయా?
నువ్వు ఉండు.
మాకు కొట్టు
దా,
మాకు పెట్టండి, మీకేనేటంట.
కా- దా- దాంట్లో డబ్బులు ఉంటాయి చూడు. నీ షార్ట్లో
తెచ్చాను.
తీసాను తీసాను, నా డబ్బులతో కలిపేసుకున్నాను.
గౌతమ్ గారు తెచ్చుకుని వదిలేసాడమ్మో అని కూడా కాదు, నీకే తెచ్చాను పిన్ని అన్నాడు.
కొట్టమాకే.
ఎదరు తింటున్నదని వెనకాల కొట్టేసి.
బట్టట మరి నిజమే.
జరగకుంటుంది, అలా అటు ఇటు తిరుగుతుంది. చెమట కక్కేస్తున్నాను.
జాయ్ గారిని ఇంట్లో వదిలేసి మేము ఆచి వెళ్ళిపోతాం.
చాలా మంది అన్నారు కదండి. ఇంకోటి ఏంటంటే మీతో చాలా విషయాలు షేర్ చేసుకోవాలి. ఈసారి అయితే కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఎందుకో చెప్పమంటారా అంటే ఈ మాట ప్రతిసారి చెప్తున్నాను కానీ మిస్ అవుతున్నాను. చాలా వీడియోస్ తీసానండి, చాలా వీడియోస్ ఉన్నాయి. ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అయిపోయేంత వీడియోస్ ఉన్నాయన్నమాట. కాకపోతే ఎడిటింగ్ చేసి పెట్టట్లేదు అంతే. చెప్పులు వేసుకోవాల్సి
నేనైతే వేసుకుంటాను.
తలుపయ్యే వచ్చేసాడు. ఇవాళ ఒక ఘోరమైన వంక చెప్పి హర్షి స్కూల్ మానేసింది. ఆ వంక వీడియో తీసాం కానీ పెట్టద్దు అన్నదనమాట. ఎందుకంటే ఆ స్కూల్లో మిస్లు చూస్తారని. ఏ ఘోరమైన సాకు చెప్పింది. అమ్మా అమ్మా అమ్మా, మామూలుగా మన ఎండలకే తట్టుకోలేము, అందులోనే విజయవాడ ఎండలు మామూలుగా ఉంటుందా? స్నానం చేసినట్టే ఉంటుంది.